హన్మకొండ జిల్లా ఈ రోజు బానోత్ యమునా రాజు నాయక్ కుమార్తె అంకితా బిట్స్ బాలాజీ వివాహానికి హాజరై నూతన వధువులను ఆశీర్వదించిన ఎక్స్ఎంపీ అజ్మీరా సీతారాం నాయక్ బంజారా వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు బిఎన్ నాయక్ లంబాడ లైవ్ ఐక్యవేదిక ఉమ్మడి జిల్లా కోఆర్డినేటర్ లావడియా రాజు నాయక్ స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ బానోత్ రవీంద్ర నాయక్ యూత్ వింగ్ ఇన్ఛార్జ్ కరెంటో తిరుపతి నాయక్ జిల్లా ఇన్ఛార్జ్ బోక్యా మోహన్ నాయక్ మండలి యూత్ ప్రెసిడెంట్ లఖావత్ సుమర్ నాయక్ పోరిక నందా నాయక్ రిటైర్డ్ జీఎం కొర్రాన్ నారాయణ్ సింగ్ రిటైర్డ్ హెచ్ఎం డిఎస్ వెంకన్న నాయక్ ట్రైబల్ వెల్ఫేర్ అసిస్టెంట్ డైరెక్టర్ గూగులో సజ్జన్ నాయక్ ఆర్టీసీ డిపార్ట్మెంట్ పోరిక ఈశ్వర్ సింగ్ నాయక్ స్టేట్ ఎల్హెచ్ పిఎస్ నునావా లాల్ నాయక్ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మెంబర్ పోరిక స్వరూప్ సింగ్ రాజు నాయక్ గులాబ్ సింగ్ రమేష్ మొదలైన వారు పాల్గొని నూతన దంపతులను ఆశీర్వదించడం జరిగింది